టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ సెప్టెంబర్ 6వ తేదిన మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా చెప్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఏది వస్తే అదే చెప్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఫైటింగ్ వచ్చేసిందండి. రెండవది వచ్చేసి న్యూ విజన్ అని రావడం అయితే జరిగింది. మూడోది వచ్చేసి the master అని రావడం అయితే జరిగిందండి. నాలుగవది వచ్చేసి రీబర్త్. ఐదోది వచ్చేసి ఎగ్జిస్టెన్స్ అని రావడం అయితే జరిగింది. ఆరో కార్డు వచ్చేసి స్లోయింగ్ డౌన్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి the creator, ఏడో ఎనర్జీ. ఎనిమిదో ఎనర్జీ వచ్చేసి చేంజ్. తొమ్మిదవది వచ్చేసి రీబర్త్. రెండు వచ్చినాయండి రీబర్త్ కార్డులు. తను మీతోటి రిలేషన్ అనేది రీబర్త్ అయితే చేసుకోవాలనుకుంటున్నారు. 10వ కార్డు వచ్చేసి ట్రావెలింగ్. మిమ్మల్ని తన పక్కనే ఉన్నట్టుగా తను ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మీకోసం ఎంత ఫైట్ అయినా చెయ్యాలి, మిమ్మల్ని వదులుకునే ఆలోచనలు తన లోపలైతే లేవు. ఈ వేళలో చాలా పాజిటివ్గా అంటే తన ఎమోషన్స్ అన్నీ కూడా థర్డ్ పార్టీ దగ్గర కంట్రోల్డ్ అనేది చేసుకొని ఉంటున్నారు. మీ పట్ల పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీ నీడ్ అనేది వారికి అవసరం అయితే ఉంది అని కూడా ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీ నీడ్ అనేది అవసరం ఉంది అనేసి వారి ఇన్నర్ వాయిస్ పూర్తిగా అంటే మిమ్మల్ని కోరుకుంటూ ఉంది అని చెప్తున్నారు. మీకోసం ఒక పవర్ఫుల్ పర్సన్గా మారుతాను, మీకు చేసిన అన్యాయానికి తను గిల్టీగా ఫీల్ అవుతున్నానంటూ ఉన్నారండి. చూద్దాం మిగతా ఎనర్జీస్ కూడా, ఇవన్నీ చూద్దాం. వీటికి ఈ మొత్తం రీడింగ్కి టారో కార్డ్స్ కూడా క్లారిఫికేషన్ అయితే చేసుకుంటూ చెప్పుకుందాం.
ఫస్ట్ ఫైటింగ్కి వచ్చేసి మీ పర్సన్ తన చుట్టూ ఉన్న సమస్యల వల్ల అయితే స్ట్రగుల్స్ అవుతూ ఒక సోల్జర్ లాగా తనైతే ఫైట్ చేస్తూ ఉన్నారు. అంటే తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మీ రిలేషన్ను కూడా ఎండ్ చేసుకోలేదు. అంటే థర్డ్ పార్టీకి ఇక్కడ మీతోటి రిలేషన్ అనేది తను ఎండ్ చేసుకోమని చెప్పినా మీ పర్సన్ దానికైతే యాక్సెప్టెన్స్ అనేది అయితే చేయలేదు. దానివల్ల తను చుట్టూ ఉన్న, అంటే ఇక్కడ ఎక్కువగా పేరెంట్స్ చూపిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని వద్దు, తనకి ఇంకొక అనదర్ మ్యారేజ్ చేస్తామని, లేదంటే వేరే పర్సన్ని తన లైఫ్లోకి తీసుకొచ్చి పెడతాము అని అంటే దానికి మీ పర్సన్ ఒప్పుకోలేదనమాట. దానివల్ల ఈ పర్సన్ మీకోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. మా వ్యక్తి మా కోసం ఫైట్ చేస్తున్నారా, వాళ్ళ పేరెంట్స్ పక్క నుండి సపోర్ట్ చేసి మరీ మమ్మల్ని అవాయిడ్ చేసుకున్నారని మీరు అనొచ్చు. కానీ అది కొంతవరకు నిజమే అయినా అప్పుడు పరిస్థితుల దృష్ట్యా అలా చేసినా కూడా ఇప్పుడైతే మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎట్ ప్రజెంట్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది మీ పట్ల ఉంది. తను ఇప్పటిదాకా చాలా తప్పు చేశాను, అంటే సింపుల్గా నేను వదిల్చుకున్నాను, అంటే నా నుంచి దూరం కావడానికి నువ్వు ఒక్కతివే కారణం కాదు, నేను కూడా ఒక కారణం అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా యొక్క బిహేవియర్ వల్లనే నువ్వు నాకు దూరం అయ్యావు, కానీ ఇప్పుడు మన ఈ రిలేషన్లో ఒక స్టాండ్ అనేది నేను తీసుకుంటాను. నేను ట్రాప్ కాబడ్డాను మా పేరెంట్స్ చేతిలోనైనా ఎవరి చేతిలోనైనా, బట్ ఇక పైన నేను అలా ఉండను అని తనైతే చెప్తూ ఉన్నారు. న్యూ విజన్ అంటే మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తేనే, ఎంట్రీ అనేది ఇస్తేనే తను ఒక కొత్త లైఫ్ అనేది ఉంటుంది అనేసి తనైతే ఆలోచించుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా పాజిటివ్ మైండ్ సెట్ తోటి తనైతే ఉన్నారు. అంటే గతంలో మీరు చూసిన ఆ వ్యక్తి అయితే కాదు మీ వ్యక్తి, కొత్త వ్యక్తిలాగా ఆలోచిస్తూ ఉన్నారు. తన లోపల రకరకాల థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అవి మీ వైపుగానే ఎక్కువగా ఉన్నాయి. అంటే పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనే విధంగానే తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఊహించుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మీ పట్ల తను ఏదైనా శాడిజం కూడా చేసి ఉంటే ఉండొచ్చు, అది మీరు తన మీద ప్రేమతోటి భరించి కూడా ఉండొచ్చు. కానీ ఇకపైన ఆ పర్సన్లో చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీది తనది రిలేషన్ అనేది బాగుండడం కోసం, డబ్బు అనేది కూడగట్టడం కోసం కూడా నేను మిమ్మల్ని దూరం చేసుకున్నాను. అంటే అక్కడ పేరెంట్స్ దగ్గర అయినా లేదంటే ఇంకెక్కడ తన జాబ్ వేళలో ఉన్నా అక్కడ మనీ అనేది మీ యొక్క రిలేషన్ బాగుండడం కోసం అవసరం, అందుకే నేను దూరం చేసుకున్నాను అని అయితే చెప్తూ ఉన్నారండి.
పాజిటివ్ ఫీలింగ్స్ తోటే ఉన్నారు. రెండో కార్డు వచ్చేసి మాస్టర్. అంటే ఇక్కడ మీ యొక్క పర్సన్ ఏమిటంటే మీ లైఫ్లోకి రావడానికి ఈ ఫుల్ మూన్లో మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్లానింగ్స్ అనేటివి వేస్తూ ఉన్నారు. మాస్టర్ ప్లాన్స్ అనేటివి వేస్తూ ఉన్నారనమాట. వేసేసి ఏం చేస్తే మీరు తన లైఫ్లోకి వస్తారు, తనతోనే ఉంటారు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మాస్టర్ ప్లాన్స్ అనేటివి వేస్తూ ఉన్నారండి. చారియట్, ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు డబ్బు విషయంలో తను చాలా కన్నింగా ఉన్నాను. అంటే ఏ వేళలో వస్తుంది, నాకు ఏ రూట్లో వస్తుంది, డబ్బు వచ్చే రూట్ను నేను కనిపెట్టుకుంటూ ఉన్నాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి రీబర్త్. అంటే ఈ రిలేషన్ అనేది మీరు కూడా అసలు ఎండ్ అయిపోయింది, ఇక ఈ పర్సన్ రారు, ఈ పర్సన్ పైన హోప్స్ అనేటివి వదిలిపెట్టేసుకోవాలి. ఎందుకంటే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసం, తన వాళ్ళ కోసమే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. అసలు మమ్మల్ని ఎక్కడ పట్టించుకుంటారు, మేమున్నామనే ధ్యాసనే లేదు, అసలు ఎలాంటి ఒక అంటే హింస అనేది కూడా ఇవ్వడం లేదు, నేనున్నాను నీ లైఫ్లోకి వస్తాను అనేసి, తన జీవితం తనది అనే లెక్కన తన లైఫ్లో తను ఎంజాయ్ చేస్తూ చాలా సరదాగా తన జీవితం అంతా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అంటే ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు తప్ప నా గురించి ఎలాంటి పట్టింపు లేదు. అసలు అతని ప్రేమలో జెన్యూనిటీ ఉందా, తనని ట్రస్ట్ చేయొచ్చా, లేదంటే మా జీవితం ఇలాగానే సింగిల్గానే ఎండ్ అవుతుందా అనుకునే వాళ్ళు మీరు ఎందరో ఉన్నారు. అంటే మీ సోల్ అనేదేమో తన చుట్టూతోనే తిరుగుతుంది, కానీ ప్రాక్టికల్గా జరిగేది మాత్రం ఎలా ఉంది, ఇద్దరికి కమ్యూనికేషన్ లేదు, నెంబర్స్ బ్లాక్లో ఉన్నాయి, వాట్సాప్లో కనిపించరు, ఎలాంటి ఫేస్బుక్లో ఉండదు, ఇన్స్టాలో ఉండవు, అన్ని బ్లాకేజెస్, ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ద్వారా కూడా ఏం తెలవడం లేదు. అసలు ఏంటి రిలేషన్ మళ్ళీ ఎలా స్టార్ట్ అవుతుంది, అసలు స్టార్ట్ అవుతుందా, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లేదంటే లవర్స్దైనా ఎవరిదైనా కూడా ఈ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనే నమ్మకము మీరైతే హోప్స్ అయితే వదిలిపెట్టుకొని అయితే ఉన్నారు. కానీ ఇది రీబర్త్ అయితే చూపిస్తుంది 100%. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, డెత్ ఆఫ్టర్ రీబర్త్, ఇక్కడ కూడా డెత్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ యొక్క రిలేషన్ 100% టారో కార్డు కూడా క్లారిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఓషో కార్డ్స్కి అయితే టారో కార్డు క్లారిఫికేషన్ కార్డుగా రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పట్ల చాలా హెవీగా ఉన్నాయి. తను మీ గురించి ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ గురించి ఆలోచించడం లేదు, మాకు ఆ పర్సన్ బ్రేకప్ చెప్పినట్లే, మా ఈ రిలేషన్ ఇక ఉండదు, ఇక పైన ఖచ్చితంగా ఎండ్ అవుతుంది, ఎందుకంటే ఆ పర్సన్ నా పైన నిప్పులు చెరుగుతూ ఉన్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ యొక్క రిలేషన్లో గ్రోత్ అనేది ఉంటుంది. ఆ పర్సన్ మీ పట్ల ఫోకస్ అనేది పెట్టేశారనమాట.
తను ఇప్పుడు ఏంటంటే తనున్న దగ్గర నుంచి రిలీజ్ కావాలి. ఎగ్జిస్టెన్స్ అంటే తన లోపల ఒక వేరియేషన్ అనేది రావాలి. అది ఎలా? తన చుట్టూ ఉన్న పరిస్థితులు, అవి చిన్నప్పటి చైల్డ్హుడ్ డ్రామా అయినా, పేరెంట్స్ నుంచి అయినా, ఫ్రెండ్స్ నుంచి అయినా వాళ్ళందరినీ మెప్పించాలి మీకోసం. అంటే అదంత ఈజీ కాదు సరౌండింగ్స్ని, ఎందుకంటే వాళ్ళ కోసమే మిమ్మల్ని వదిలిపెట్టుకున్నారు కాబట్టి ఆ పరిస్థితులన్నిటినీ తనకు అనుకూలంగా మార్చుకోవాలంటే అదొక తనకి యుద్ధం లాంటిదే. ఆ యుద్ధాన్ని తను చేయాలనంటే తనని తాను ఫస్ట్ మార్చుకోవాలి. మార్చుకొని ఎవరిపైన బాణం అనేది ఫస్ట్ తీసుకురావాలి. వేసేసి తనను, అంటే మేబీ కొందరికి మదర్ వద్దు అడ్డు చెప్తారు, వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి. కొందరికి ఫాదర్ అడ్డు చెప్తారు, వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి. కొందరు ఫ్రెండ్స్ దగ్గర చెప్తూ ఉంటారనమాట, వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి. అలా కన్విన్స్ చేసిన తర్వాత కొంత స్పేస్ ఇచ్చి మీకు వాళ్ళకి ఇద్దరికి కమ్యూనికేషన్ లేకుండా చూసి మిమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేయడం అనేది చేయాలి. అప్పుడు కానీ మీ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అయితే కాదు. అది దీనికి ఏంటంటే ఫైవ్ ఆఫ్ సోర్స్ అంటే తను కొంత అలసిపోయాను అంటే నాకు టైం అనేది కావాలి. అంటే ఈ డిలేస్ వల్ల కూడా తను కూడా కొంత తన లోపల కూడా అలసట అనేది వచ్చింది. కానీ నేను ప్రయత్నం ఆపలేదు అంటున్నారు మీ వ్యక్తి. అంటే మీ రిలేషన్ అనేది రీగ్రోత్ కావడానికి ప్రయత్నం అనేది ఆపలేదు. అంటే మీరు కూడా తనని గతంలో చేజ్ చేస్తూ రన్ చేస్తూ తను మిమ్మల్ని వద్దు అంటూ ఉంటే మీరు ఒక రన్నర్ లాగా ఫైట్ చేస్తూ నన్నుతో ఎందుకు రిలేషన్ ఎండ్ చేసుకున్నావు, రీజన్ చెప్పు, నేను నీకేం అన్యాయం చేశాను, నీకేం ద్రోహం చేశాను అని మీరు కూడా నిలదీసి అడిగి ఉంటారు. కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది కంపల్సరీ, వాళ్ళ కోసం మిమ్మల్ని వదులుకున్నారండి. ఆ ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. దానివల్ల నాకు ఎందుకు ఇలా ద్రోహం చేశావు అని కూడా మీరు అడిగి ఉంటారు. అందువల్ల కూడా మీ రిలేషన్ ఎండ్ చేసుకోలేక కూడా తను మీతో రిలేషన్ మళ్ళీ కలుపుకోలేక ఆగిపోయి ఉంటారు డిలే చేసి. దాన్ని ఇప్పుడు ఏం చూపిస్తుంది? స్లో డౌన్. అంటే మనకు తాబేలు కుందేలు ఉంటుంది కదా, కుందేలు ఎలా ఉంటుందంటే చాలా వేగంగా రన్ చేస్తుంది. ఒక మధ్యలో వెళ్ళిపోయి ఒక చెట్టు దగ్గర మంచి డీప్ స్లీపింగ్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల అది అనుకున్న గమ్యాన్ని రీచ్ కాదు. టార్గెట్ పెట్టుకుంటాయి రన్ రేస్లో, నువ్వా నేనా అనే దాంట్లో. అప్పుడు ఈ టాటాయిస్ ఏం చేస్తుంది? స్లోగా step by step, step by step వెళ్తుంది. అంటే తన ప్రయత్నము అక్కడ ర్యాబిట్ పడుకొని ఉంటుంది, తనలాగా పడుకోదు, ప్రయత్నం ఆపదు, చేస్తూనే ఉంటుందన్నమాట. అంటే మీ వ్యక్తి కూడా మీకు హింట్స్ ఇచ్చినా ఇవ్వకున్నా తన ప్రయత్నం అనేది తనైతే చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే ఎండ్ అయితే కాదు, మళ్ళీ తిరిగి రీబర్త్ అవుతుంది. అంటే మూన్ కార్డ్ అంటే మీకు మీ రిలేషన్లో మీరు కలవద్దు అని మీకు అడ్డు చెప్పే వ్యక్తులందరినీ తను ఇగ్నోర్ చేస్తూ రావాలి, వాళ్ళందరినీ చేజ్ చేసుకుంటూ రావాలి. అంటే మిమ్మల్ని వదులుకున్నంత ఈజీ అయితే కాదు. అక్కడ కోర్ట్ ఇష్యూస్ ఒకవేళ నడిచినా కూడా.
ప్రతీది దాంట్లో కూడా తను అంటే ఒప్పించి మెప్పించాలి. అక్కడ తను కొన్ని సిచ్యువేషన్స్‌లో మీ పర్సన్ మీ దిక్కు లేనట్టుగానే అనిపించవచ్చు. ఈ పర్సన్ ఏంటి ఇంకా కూడా ఇంత మూర్ఖంగా ఉన్నారు, మూర్ఖంగానే బిహేవ్ చేస్తున్నారు, అసలు తన లోపల ఏ చేంజెస్ ఉన్నాయి, అవసరమా ఈ వ్యక్తి నాకు అనేవి కూడా మీకు అనిపించవచ్చు. కానీ తన లోపల కూడా చేంజెస్ అయితే చూపిస్తున్నాయి. The creator అంటే తను ఒక క్రియేటర్ లాగా ఉండాలని అయితే అనుకుంటారు. అంటే మీ పర్సన్కి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తేడా అనేది ఉంటుంది. తన లోపల లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. కొంతగా ఇంట్రోవర్ట్ లాగా ఉంటారు. మీకంటే ఏజ్ పెద్దవారైనా చిన్నవారిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. మంచి పర్సనే కానీ అనవసరమైన వాళ్ళ మాటలు పట్టుకొని రిలేషన్ బ్రేక్ చేసుకొని చుట్టూ ఉన్న వాళ్ళలో లేని సమస్యలన్నీ తను మౌనం పాటించడం వల్ల వస్తాయన్నమాట. అలా పాటిస్తూ మీకు రకరకాల ప్రాబ్లమ్స్ తను క్రియేట్ చేస్తారు. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తన ఫ్యామిలీని ఏమన్నారండి, వాళ్ళ వైపున ఒక వాళ్ళు మీ పైన అటాక్ చేసినప్పుడు మౌనం పాటిస్తారు. మీ పైన అటాక్ చేయడం అనేది జరుగుతుంది. అది వాళ్ళకి ప్లస్ పాయింట్గా కలుగుతుంది. అంటే మీ మధ్యలోకి థర్డ్ పర్సన్ తనే ఇన్వాల్వ్ చేస్తారు. తను వాళ్ళనే ఈ రిలేషన్లోకి రాకండి, మీకు సంబంధం లేదని చెప్పకపోగా సైలెంట్గా వండుకుంటూ రకరకాల సిచ్యువేషన్స్ క్రియేట్ కావడానికి తానే కారణం అవుతారు. అది తను ఏంటంటే తను ఒక క్రియేటర్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అవి తనే స్టార్ట్ చేస్తారు కాబట్టి తనే ఎండ్ చేయాలి. సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ మళ్ళీ బ్యాక్ తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే మళ్ళీ తనకి మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉందండి. చేంజ్ అంటే తన లోపల చేంజ్ అనేది వచ్చింది. అంటే తను నెగిటివ్ చేంజెస్ అనేటివి తను చూస్తూ ఉన్నారు తన లైఫ్లో. పాజిటివ్ వైబ్స్ అనేటివి మీ లైఫ్లో వస్తూ ఉన్నాయి. అంటే ఒక రకంగా ఆ టైం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. అంటే మీకు ఒకవేళ మీది ఏదైనా కోర్టులో తీర్పు లాంటిది ఏదైనా నడుస్తూ ఉన్నా అది మీకు అనుకూలంగా వచ్చే విధంగా అయితే ఉంటుంది. ఆ పర్సన్ కంటే కూడా ఒకవేళ పెద్ద మనిషిలో మీరు మాట్లాడి చెప్పినా కూడా మళ్ళీ మీకే అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ అక్కడ తప్పు మీదని అన్నా కూడా మళ్ళీ మీ జంటనైతే కలిపే ప్రయత్నం అయితే చేస్తారు. అంటే తన ఒకవేళ చూసే జెండర్ కనుక ఆపోజిట్లో ఫీమేల్ అది మేల్ పర్సన్ అయితే మీరు ఫీమేల్ కదా అడ్జస్ట్మెంట్ అయి ఉండండి అది ఇది అని చెప్పేస్తారనమాట. దానివల్ల కూడా మళ్ళీ మీ యొక్క రిలేషన్ అయితే కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తను అప్పటికి కూడా తను మీరా తన అని వేరియేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అయినా కూడా తను మళ్ళీ మీ వైపుగానే వస్తారు. మీ యొక్క రిలేషన్ వైపే ఉంటారు, మీ వైపే ఉంటారు. రెండు క్రాస్ రోడ్లలో ఉన్నా కూడా తన యొక్క ఆలోచనలు మీ వైపుగానే ఉంటాయి. రీబర్త్, మీ యొక్క రిలేషన్ అనేది తిరిగి రీబర్త్ అయితే అవుతుంది. ఎంపరర్ అంటే తన లోపల ఒక ఫాదర్ లాగా ఆలోచించడం, ఇకపైన తను ఎంజాయ్ చేసిన ఫ్రీడమ్కి కట్టుబాటు అనేది చెప్పాలి, సెండ్ ఆఫ్. లేదంటే లైఫ్ అనేది మొత్తం పోతుంది, ఇక చాలు థర్డ్ పార్టీ తోటి చేసిన ఎంటర్టైన్మెంట్ ఇక వద్దు అనేలాగా తన లోపల రియలైజేషన్ అయితే వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి ట్రావెలింగ్. తను మీతో కలిసి ట్రావెలింగ్, ట్రిప్స్ అలాంటివి అయితే తిరుగుతారు. అది లాంగ్ అయినా తిరగొచ్చు, లేదా మీ దగ్గర ఉన్న టెంపుల్స్కి, రకరకాల ప్రదేశాలకి, మీరు గతంలో తనతోటి చెప్పి పంచుకున్న మెమొరీస్ అవన్నీ కూడా తను నిజం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తన కళ్ళకి కూడా మీరు చాలా అందంగా, స్మార్ట్గా కనబడుతున్నారు. మీ యొక్క వ్యక్తిని మీరైతే అట్రాక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారండి. పాజిటివ్ వైబ్స్ అనేటివి అయితే ఉన్నాయి. మీ జీవితంలోకి మీ పర్సన్ అయితే వస్తారు 100%. మీ లైఫ్ అనేది టర్న్ అయితే కాబోతుంది. ఈ శనివారము మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు, అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. తప్పు తనదే, కానీ కొన్ని వేళలను తగ్గలేను, ఎందుకంటే నా సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, కానీ నేను నీతో కలుస్తా అంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశిలో వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఉన్నారు. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 22, 26, 3, 8, 29, 9, 14, 21, 24, 28, 10, 17, 5, 12, 31, 15, 18, 27 ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి D letter, O letter, J letter, I letter, P letter, Q letter, C letter, U letter, M letter, W letter, K letter, Z letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. వాటిని లీవ్ చేయండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యాయో అవి కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు హెల్త్ వైజ్ బాగుండాలనేసి, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవాలనేసి, మీ పర్సన్కి మీకు రీయూనియన్ కావాలని నేనైతే హార్ట్ఫుల్గా ఆ యూనివర్స్ని, ఆ శివయ్యని అయితే కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. ఈ న్యూ మూన్లో మీ పర్సన్ అయితే, సారీ అండి, న్యూ మూన్ అని చెప్పాను, ఫుల్ మూన్లో మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.